వీరవాసరంలో ఏనుగుల సంబరం జరిగిందండి. ఈరోజు ఎంతో రంగరంగ వైభవంగా జరిగిందండి. చాలా బాగా జరిగిందండి. ఈ ఏనుగుల సంబరం అంటే ఈ వరకు అయితే చాలా బాగా చేసేవారండి. ప్రతి ఊర్లో చాలా బాగా చేశారు. ఉండి కొలది తగ్గిపోయిందండి ఏనుగు సంబరం. మిగతా జాతరలు అన్నీ చేస్తారు కానీ ఏనుగు సంబరం అనేటప్పటికి ఎవరు చేయరు. ఈ వీరవాసరంలో అయితే కనుక గత 153 సంవత్సరాల నుంచి చేసుకొస్తున్నారండి. ఎక్కడ అసలు కాంప్రమైజ్ అవ్వకుండా 10 సంవత్సరం ఆఫ్ లేకుండా చేస్తున్నారంటండి వీళ్ళు అయితేనే 10 సంవత్సరం. అసలు ఏనుగు సంబరం అంటే ఏదో నార్మల్గా ఉంటుంది అనుకున్నాను, ఇదే ఫస్ట్ నేను వెళ్ళడం. కానీ చాలా బాగా చేశారండి. ఇలా ఉండాలి సంబరం అంటేనే చాలా బాగుందండి. ప్రోగ్రామ్స్ పెట్టారండి. ఇంచుమించులో ఈ 20, 22 ప్రోగ్రామ్స్ వరకు పెట్టారండి. చాలా బాగున్నాయండి. ఇందులో బాగా నచ్చింది ఏంటంటే ఈ చిన్న అమ్మాయిలు ఉన్నారు కానీ అమ్మవారి పాటలకే డ్యాన్స్లు వేసారండి. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది. కానీ ఒకదాని మించింది ఒకటి ఉంది, అన్నీ బాగున్నాయి. చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో కూడా పెద్ద లెంత్ ఉంటుందండి, 4 నిమిషాల దగ్గరలో ఉంటుంది అంతే, పెద్ద ఎక్కువగా ఉండదు. అందరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా మన హిందూ బంధువులు అందరూ షేర్ చేయండి. జై జై శ్రీరామ్.
పాప గొడ్డు గోదా చల్లగాను కావునమ్మా. భీమవరమ్మ ఉళ్ళమ్మ ప్రేమతో చూడాలమ్మా. భీమవరమ్మ ఉళ్ళమ్మ ప్రేమతో చూడాలమ్మా. పిల్ల పాప బొడ్డు గోదా చల్లగాను కావును అమ్మా. పిల్ల పాప బొడ్డు గోదా చల్లగాను కావు అమ్మా. భీమవరమ్మ ఉళ్ళమ్మ. నిన్ను తలుచుకున్న వారి కన్నీ సమకూర్చువంట. తలుచుకున్న వారికి అన్ని సమకూర్చువంట. అన్ని వర్ణాల వారు పెన్నిదివని కొలిచినారు. అన్ని వర్ణాల వారు పెన్నిదివని కొలిచినారు. నిన్ను తలుచుకున్న వారి కన్నీ సమకూర్చువంట. నిన్ను తలుచుకున్న వారికి అన్ని సమకూర్చువంట. అన్ని వర్ణాల వారు పెన్నిదివని కొలిచినారు. అన్ని వర్ణాల వారు పెన్నిదివని కొలిచినారు. నీకు కట్టబెట్టినట్టి చీర కట్టుకున్నవారు. నీకు కట్టబెట్టినట్టి చీర కట్టుకున్నవారు.
కట్టబెట్టినట్టి చీర కట్టుకున్నవారు,
కట్టబెట్టినట్టి చీర కట్టుకున్నవారు,
పండంటి బిడ్డను గని తులాభారం పోసినారు,
పండంటి బిడ్డను గని తులాభారం పోసినారు.
కొవ్వాడ మంకాళమ్మ ప్రేమతోను చూడాలమ్మ,
కొవ్వాడ మంకాళమ్మ ప్రేమతో చూడాలమ్మ,
పిల్ల పాప పొట్టు కూడా చల్లగాను తావును అమ్మ,
పిల్ల పాప పొట్టు కూడా చల్లగాను తావును అమ్మ.
కొవ్వాడ మంకాళమ్మ. తెల్ల చీర కట్టుకుని మల్లె గాజులెట్టుకుని,
తెల్ల చీర కట్టుకుని మల్లె గాజులెట్టుకుని,
తెల్ల చీర కట్టుకుని మల్లె గాజులెట్టుకుని.